ఆ ధైర్యం ముందు నుండి ఉంది, అది విన్న తర్వాత కొంచెం రియలైజేషన్ వచ్చింది.
ఆ. ఎక్కడి నుంచి వచ్చింది మీకు అదే కాన్ఫిడెన్స్ లేకపోవడం అన్నది అసలు ఎందుకు వచ్చింది?
నాకు లేదని ఎప్పుడు చెప్పినా సార్ మీకు,
మళ్ళీ బాలకృష్ణ గారు ఆ పాయింట్ ఎందుకు రేస్ చేశారు స్టేజ్ మీద?
అది సరదాగా అనుకున్నాం అంతే. అది సరదాగా తీసుకున్నది మీరు సీరియస్ తీసుకున్నట్టు. కానీ నాకు కాన్ఫిడెన్స్ లేదని ఆయన అనలేదు, ఆయన నోటితో.
బ్యా కాన్ఫిడెన్స్ పాయింట్ కాదు, బ్యాక్గ్రౌండ్ పాయింట్. బ్యాక్గ్రౌండ్ నుంచి కదా కాన్ఫిడెన్స్ వచ్చింది.
అది సరదాగా మాట్లాడిన మాట సార్. అక్కడ చాలా సీరియస్గా ఏదో మాట్లాడి అక్కడ ఏదో క్రియేట్ అయిన టాపిక్ అయితే కాదు అది.
అదేలేండి, సరదాగానే జరిగింది. బట్ it's a very అంటే బాలకృష్ణ గారు లాంటి బాల బాలకృష్ణ గారు లాంటి ఒక పెద్ద హీరో దానికి ఎందుకు ఇంపార్టెన్స్ వచ్చిందంటే అంత ఒక లెజెండరీ హీరో మాట్లాడాడు కాబట్టి దానికి అంత ఇంపార్టెన్స్ వచ్చింది.
సరదాగా జరిగింది, మీరు సీరియస్గా అడుగుతారు, మీరు సరదాగా అడిగితే నేను లేదు సార్. ఆయన ఎంత మంచోడు అంటే చాలా సీరియస్ టాపిక్ని కూడా చాలా కామెడీగా చాలా జోవియల్గా జోవియల్గా తీసుకునే మనిషి.
జోవియల్గా.
సో మనకి తెలియాలి మనం ఏం సీరియస్గా తీసుకోవాలని. అక్కడ నిజంగా ప్రాబ్లం ఉన్నప్పుడు మనం సీరియస్ తీసుకోవాలి.
ఆ ఈవెంట్లో ఆ ఈవెంట్లో వైరల్ అయింది బాగా.
సార్ వంశీ గారు.
నాకు ఆ అంజలి గారిని ఇట్లా తోసేయడము అన్నీ బాగా తిరుగుతున్నాయి. అసలు ఏం జరిగింది వంశీ గారు? మీరు కూడా ఉన్నారు కదా పక్కన స్టేజ్.
దాని వెనక ముందు వీడియో చూసుకుంటే మిగిలిన వాళ్ళు సరిపోతుంది బేసిక్గా.
అదే కదా, ఇప్పుడు మన ముగ్గురు నలుగురు ఉన్నాము మాట్లాడుతూ, ఇప్పుడు విశ్వకు మీరు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, మిమ్మల్ని జరగమని నేను చెప్పే మీరు వినలేదు, విశ్వకు మీకు మంచి రిలేషన్ ఉంది, క్యాజువల్గా వెనక్కన్నారు, అది జరిగింది అక్కడ. దాన్ని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటుంటే క్యాజువల్గా నిన్ను జరుగు అంటే మీకు వినపడలా, పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఊరినే వెనక్కి తోసాడు కొంచెం పక్కకి, దాన్ని ఎందుకు అంత? తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొట్టుకున్నారు, ఆ వీడియోలో ఏమీ వేయలేదు కదా.
దాని వెనక ముందు వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు. వెనక ముందు మన డేటా లాస్ట్ ఒక థర్టీ ఎంబీ మిగిలిపోయింది అంటే ఫైవ్ నైంటీ నైన్ ప్లాన్ అయిపోతే సిక్స్
అదే
దాని కింద ఏదో బాటిల్ పెట్టారు, అవి పెట్టారు, బా
నైంటీ నైన్ ప్లాన్ వేసుకొని మిగిలింది చూసుకోవాలి.
ఒక్క నిమిషం, ఆయన ఏదో చెప్తున్నారు.
బాటిల్ పెట్టారు, అవి పెట్టారు, అసలు సీజీలో పెట్టారు, అవన్నీ అక్కడ ఏం లేవు, అక్కడ ఆ కింద ఏమీ లేవు అసలు. అక్కడ ఈవెంట్ చేసింది నేను కదా, నాకు తెలుసు కదా, కింద ఏమి లేవు, సీజీలు చేస్తున్నారు అవి కూడా.
మంచి
సార్, సీజీలు చేసేంత హేట్రేట్ పెరిగిపోయిందంటారా?
సీజీల కోసం మనం ఫారెన్ వరకు వెళ్ళక్కర్లేదు అయితే.
సీజీలు చేసేంత హేట్రేట్ పెరిగిందంటారా
Gangs Of Godavari టూకి వాళ్ళే సీజ్ చేసేది, మేము వెతికి పట్టుకున్నాం ఆ సీజ్ చేసిన వాళ్ళు.
సార్? సీజీలు చేసేంత హేట్రేట్ పెరిగిపోయిందంటారా బయట public?
Gangs Of Godavari గురించి మాట్లాడదామా sir?
Sir, Gangs of Godavari trailer చూస్తే ట్రైలర్లో కొంచెం లోకల్ లాంగ్వేజ్ అంటే ఎక్కువ ఉన్నాయి కొంచెం డైలాగ్స్, బూత్ అన్న అన్న కొంచెం కొన్ని డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి. అది ఓన్లీ ట్రైలర్ కోసం కట్ చేస్తారా లేకపోతే సినిమా అంతా అలా ఉంటాయి?
రేపు పొద్దున్న సినిమా రిలీజ్ సార్. మీకు డైరెక్ట్గా చెప్తున్నా, డొమెస్టిక్ కాపీ ఇంటర్నేషనల్ కాపీ రెండు ఉంటాయి కదా. నేను నిన్న నైట్ డొమెస్టిక్ కాపీ చూసా. డొమెస్టిక్ కాపీలో మాట్లాడుతున్నా కదా అని ఒకటి ఉంది కదా ట్రైలర్లో, దానికి డొమెస్టిక్ కాపీలో ఏముంటుందంటే ఏదో నాలో మాట్లాడుతున్నా కదా మింగే అని ఉంటుంది. అండ్ యుఎస్ కాపీలో ఏముంటుందో అది ట్రైలర్లో ఉన్నది ఉంటుంది.
ఏ
అండ్ ఉన్న మూడు మాట్లాడదాం, యువ నాయకుడు నా నాయకుడు అన్నది ఇంకోటి ఉంది కదా, దానికి మ్యూట్ వేసాం. అండ్ ఇవి రెండు కాకుండా ఇంకేముంది,
అది నేహా దగ్గర బూత్ ఉంది అది ట్రైలర్లో చూపించలేము మనం.
మా సినిమా మొత్తం ఉండే ఈ మూడు ముక్కలు, దీనికి మించి గేమ్ ఉండదు. మాకు U by certificate U by A certificate ఎందుకు వచ్చిందంటే, నిన్న సాయంత్రం లాస్ట్ మంచిగా మిక్సింగ్ అయిపోయిన కాపీ ఒకటి మేము చూసుకున్న తర్వాత నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నది Gangs Of Godavari ని మీకు చెప్తాను. ఒప్పుకొని చేసేసి కాపీ రైట్ అవుతున్న టైంలో కూడా నేను అనుకుంది ఏంటంటే ఇది యూత్ పరంగానే వెళ్తున్న సినిమా అనుకున్నాను. నిన్న చూసిన తర్వాత నాకు ఏం అర్థమైందంటే, అంటే ఇది నాలో నేను అనుకుంది, మేము ఎప్పుడు డిస్కషన్ పెట్టుకోలేదు ఈ సినిమా ఆడియన్స్ వాళ్ళు యూత్ ఫ్యామిలీ ఇవన్నీ ఏమనుకోలేదు. బట్ నేను కాపీ చూసిన తర్వాత zero vulgarity, zero cringe, zero uncomfortableness. మీరు చిన్నపిల్లల్ని వేసుకొని సినిమాకి వచ్చినా కూడా మీకు ఇంత అన్కంఫర్టబుల్నెస్ అనిపించినా కూడా మీరు క్వశ్చన్ అయ్యారు, మేము ఆన్సర్ చెప్తాం. Like you can point out like నువ్వు తప్పు చెప్పినావు ఆ రోజు, ఈరోజు ప్రెస్ మీట్లో అని చెప్పారు.
Trailer మిస్గా
It's a film for family. You
ట్రైలర్తో misguide చేసినట్టు ఉంటుంది కదా మరి ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్.
అంటే మీరు రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ట్రైలర్లో మీరు పది సెకండ్లు పట్టుకుంటారా, మిగిలిన మిగిలిపోయిన రెండు నిమిషాల పది సెకండ్లు పట్టుకుంటారా అనేది అది మనం మనం పెరిగిన వాతావరణము, మన మనకి నచ్చే విషయాలు, మనకి మన మన క్యారెక్టర్ అవన్నిటిని బట్టి ఉంటుంది. అది అది ఎవరికి వాళ్ళకి మారుతూ ఉంటుంది. అది ఇప్పుడు అమ్మాయిలు అంటే లవ్, అమ్మాయిలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నేహ పాట నచ్చుతుంది వాళ్ళకి, స్వాగ్, డైలాగ్ డెలివరీ అవి ఇవి నచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే క్యారెక్టర్ వస్తారు. ఏ కనిపించకుండా రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ట్రైలర్లో మేము చెప్పిన ఎనిమిది సెకండ్లుతో మరి ఆ ఎనిమిది సెకండ్లు పట్టుకొని మొత్తం సినిమా తీస్తామంటారా? మీరు చూస్తారా ఆ ఎనిమిది సెకండ్?
కానీ ఆ ఎనిమిది సెకండ్లే.